సమస్యలు తెలుసుకోవడానికి వచ్చారు. వచ్చి మొత్తం చూసారు అక్కడ బ్రిడ్జ్ కట్టి. ఒకసారి దిగండి సార్, లేదా వెళ్దామంటే అక్కడ ఇలా వెళ్ళొచ్చు, తప్పులేదు. చెప్తాను.
బాబా, చెప్పులు.
చెప్పులు ఇస్తాను, ఎందుకంటే అనవసరం మనకు ఫోటో.
మీరు
కూర్చో, పర్లేదు.
లోతు ఉంది.
లోతు మరి ఎందుకు మనకి?
లోతు ఉందండి, నడుము దాటి ఉంది.
లోతు ఉంది. అది.
అంటే మీకు దాటడానికి బోటు సమస్య అనేసి అన్నారు.
మరేంటి? అదే.
ఆ?
ఒకసారి అలా పైకి వెళ్ళి నడిచి అలాగే వెళ్ళొచ్చు.
అందుకు అలా జరుగుతుంది.
మళ్ళీ బోటు ఉంటే ఎప్పుడు బోటు అంటే రెగ్యులర్గా ఏంటి?
అంటే ఈ వర్షాలు పడిన నాళ్ళు సరే మాకు అవసరం అండి బోటు. దాని గురించి.
రెగ్యులర్ కాదండి, వర్షాలు పడుతున్నప్పుడు మనకి
అంటే మనకు ఉండేది ఒకటేనండి మన జిల్లాలో. ఇప్పుడు మేము ఇక్కడ స్టాండ్ బై ఉండిపోయాం అనుకోండి, సో ఉదాహరణకి మేము ఇంకెక్కడైనా ఎమర్జెన్సీ అయింది అనుకోండి, అప్పుడు మరి పరిస్థితి అది. మేము హుటాహుటిన ఎందుకు వచ్చామంటే ఎవరో ప్రెగ్నెంట్ ఎవరో ఉన్నారు అవతల.
మాకు ఇచ్చిన మెసేజ్ ఏంటంటే ప్రెగ్నెన్సీ లేడీ అవతల ఉండిపోండ్రు, ఇవతల రాలేకపోతుండ్రు అంటే మేము హఠాహుటిన రావాల్సి వచ్చింది.
అవసరం నీట్ కాదండి.
ఏండి?
మనకి
మళ్ళీ ఆల్రెడీ మొన్న మీరు విన్నట్టు ఆయనకి కొంచెం కాలు చేతులు రాకపోయినా ఒక 10 మంది అలా తాడు కట్టి మరీ తీసుకొచ్చారు. తీసుకొచ్చి వెంటనే తీసుకెళ్ళిపోయారు.
ఈ వర్షాకాలం కానప్పుడు ఇక్కడ ఏదో మనకి బ్రిడ్జిలు ఆడదో, ఏదో కానాలు ఆడదో, అప్పుడు ఇచ్చేయమని అప్పుడు కట్టాలి.
చెప్పారు. ఇదిగోండి సార్, 2014 నుంచి కూడా ఇంతవరకు కూడా PO, ITDA తదితర మంత్రులు కూడా వచ్చారు. రాజన్న గారు వీళ్ళందరూ వచ్చారు. మీకు ఎందుకు శాంక్షన్ చేస్తాం, ఓకే ఓకే అంటున్నారు. ఇది ఎప్పుడైతే ఇది అవుతుంది, సాల్వ్ పరిస్థితి అదే.
అవతల ఎన్ని విలేజ్లు అవతల ఎన్ని విలేజ్లు ఉన్నాయి?
రాశారు, చూశారు, మొత్తం అంతా అయింది. ఏంటి సార్?
అవతల ఎన్ని విలేజ్లు?
ఇటు గుంటభద్ర, దీని పైన చెక్కవలస, ఇది పక్క మళ్ళీ ఒరిస్సా బార్డర్ ఇవన్నీ ఉన్నాయి సార్. అర్థమైందా?
రెండు గ్రామాలు ఉన్నాయి.
అలా వెళ్ళొచ్చు.
ఆంధ్ర రెండు మూడు ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి. ఇలా వెళ్తారనమాట. దానికి సంబంధించి వచ్చాము. అంటే మేము మీరు ఇది ఇటువంటి తీసుకొస్తారు అనుకోలేదు, మేము ఇంకా వేరే అనుకున్నాం.
ఆ బోట్ లేదండి అది.
ఆహా, అలాంటిదైతే ఓన్లీ ITDA supply చేసిన పరిధిలో ఉంటాయి.
ITDA పరిధిలో ఉంటాయి.
యాక్చువల్గా అయితే మాకైతే ఇదేంటంటే అక్కడే మాకు చెప్పిన మెసేజ్ ఏంటంటే అక్కడ ఒక ప్రెగ్నెన్సీ లేడీ ఉండిపోతున్నారు, యువతలు రాలేకపోతున్నారు, ఇమీడియట్ బోట్ వెళ్ళాలని మాకు పైనుండి ఆర్డర్ వచ్చింది. ఆ రావడం మేము కూడా గావర గావరకు వచ్చాం. కరెక్ట్గా ఇది కూడా ఇచ్చేయలేదు. యాక్చువల్గా అయితే బోట్ ఇక్కడ ఇచ్చేయడానికి అయితే లేదు. ఎందుకంటే ఇక్కడ
దాన్ని దృష్టిలో పెట్టుకుని ఫోన్ చేయడం జరిగింది.
తప్పులేదు, లేకపోతే మంచిదే.
అంటే తప్పు అంటే తప్పు లేదు.
ఎందుకంటే ఇబ్బంది
ఈ ప్లేస్ లో కొంచెం అలాగే ఉంటుంది. కానీ ఏంటంటే
ఆయన అవతల ఎంతమంది గిరిజనులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్లకుండా మీకు వసతి ఈ వర్షం తుఫాను భోజన వసతి అనేది స్కూల్ ఏర్పాటు చేస్తాము, ఎంతమంది ఎంతమంది మీరు పేర్లు ఇవ్వండి, పిఆర్ గారికి ఎంఆర్ గారికి ఇస్తే మేము ఏర్పాటు చేస్తామని చెప్పారు. అది ఓకే. కానీ కొంచెం కొన్ని అన్ఫార్చునేట్ వెళ్తుంటారు రాకపోకల నిమిత్తం, మాకు ఇది అవసరము అంటే మీరు తీసుకొచ్చారు.
ఇప్పుడు అన్ని ఉంటాయి కదా.
మేము అలా అది అనుకున్నాము.
అవునండి,
ఇప్పుడు వెళ్తుంటాం కదా, అది తీసుకొస్తారేమో అని మేమంతా కూడా చూస్తున్నాము. చాలా మంది ఉన్నారు మహిళలందరూ కూడా అలా ఇప్పుడు మా వాళ్ళు దాటించి అలా వెళ్ళిపోయారు అనమాట. అందుకు తిన్న తోవ ఇదే మేము వెళ్ళాల్సింది.
అవును, యాక్చువల్గా వాటర్ లేకపోతే డైరెక్ట్ తోవ ఇదే. మరి ఇదే దీనివల్ల ఏంటంటే అలా చుట్టూ తిరిగి అలాగే వెళ్ళాల్సి వస్తుంది.
దానికి సంబంధించి
అంటే వర్షాకాలం వస్తే దీంతో కొద్దిగా ఇబ్బంది.
అంటే ఓపెన్
ఒకటి కాదు రెండు కాదు
ఓపెన్ మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఈ గిరిజనులందరూ కూడా ప్రభుత్వ అధికారులకి ప్రజాప్రతినిధులకి ఎప్పుడు కనిపిస్తారంటే ఎలక్షన్ టైంలో అప్పుడు మీరే మా బంధువు, మీరే మా చుట్టం, హా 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 అంటారు. ఇలాంటప్పుడు కనీసం ఎప్పుడు కూడా రారు దరిదాపుల్లో. అందుకు కలెక్టర్ గారిని ప్రత్యేకించి మీరు రండి, మా గ్రామాన్ని మీరు చూడండి, మా కష్టాన్ని చూడండి, తెలుసుకుని వచ్చాము, చూశారు, దిగారు, చెప్పారు. వార్డెన్ ఏం పేరు మన ఎంఆర్ఓ గారికి తహసీల్దార్కి చెప్పేసి మీరు తప్పకుండా ఈ పని చేయాలని చెప్పి మరి వెళ్ళారు. అందుకోసం అలా ముందుకు వెళ్దాం రండి.
ఈ కలెక్టర్
అవుతుంది, ఎందుకంటే చేస్తున్నారు
జెన్యున్
చేస్తున్నారు.
ఎంఆర్ఓ గారు దాంట్లో ఎమర్జెన్సీ ఇప్పుడు ఇది ఉంది, దాటలేదు. సో ఇటువంటి అంటే ఎక్కువ వచ్చినప్పుడు ఎలాగో మీరు దాటలేదు, ఎవరు దాటలేదు, అలాగే బోటు కూడా వేయలేదు. ఇప్పుడు చూడండి, నిన్న
ఫ్లోటింగ్ రావు, బోటు నిలబడదు,
నిలబడతారా?
వచ్చింది వాటర్ అదంతా, అప్పుడు బోటు కూడా ఉండదు, బోటు కూడా ఉండదు.
బోటు తోసుకెళ్ళిపోద్ది. ఇప్పుడైనా
ఇక్కడ సింపుల్ కనిపిస్తుంది కానీ బాగా లోతుంది సార్.
బోటు ఇప్పుడైనా ఉండదండి, వెళ్ళిపోద్ది బోటు లాగే.
ఆ వాటర్ పక్కకు మీద నుంచి వాటర్ వెళ్ళింది అనుకోండి, వాటర్ వెళ్ళినప్పుడు అది బోటు కూడా కాయదు, కిందకి వెళ్ళిపోవడం, అందరం బోటుతో పాటు వెళ్ళిపోవడం.
నేను ఇంకొకటి కావాలనేసి అనుకున్నాను.
అందరూ వాళ్ళు అనుకుంది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది వేరే, మనకు వచ్చి తెచ్చింది వేరే.
వేసిన బోటు అనుకుని ఉంటారు.
అదే
ఇది ఇంజిన్, ఇది ఇంజిన్.
ఇది ఓపియం మస్తు పెద్ద ఉందా తిరువులు అంటారు, ఓపియం ఉంటుంది లాంచి ఇంజిన్ అలాగే వెళ్తాం. ఇది ఇంజిన్ పట్టు కావద్దు, భూమి దగ్గర భూమి దగ్గర కొంత లోతు అప్ అండ్ డౌన్ ఉంటుంది.
అదే
ఈ సోను జోలేస్తారు.
కాల్ చేసి అవి కూడా నుంచి ఇప్పుడుతోనే కాదు.
అన్ని చేశారు. అన్ని చేసి
శంకుస్థాపన చేసి, కొబ్బరికాయలు కొట్టి, కాల్ చేసి తీసి, ఇవన్నీ చేసి ఇదిగో అదిగో అంటున్నారు. ఎలక్షన్ కోడ్ పడిపోయిందని. ఎలక్షన్ ఓట్లు అయిపోతే మరి
వాళ్ళు తెలుగుగా ఎలక్షన్ కోడ్ ముందర చేశారు రామారావు.
అది సార్.